ఫ్రెండ్స్, ప్రైవేటు ఉద్యోగులకు 25,000 పెంచిన కేంద్రం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Friends, employees provident fund organisation EPFO తన నియామకాలలో పెద్ద మార్పులు చేయడానికి సన్నాహాలు చేస్తోంది. అయితే రాబోయే నెలల్లో employees provident fund employees pension స్కీమ్కు తప్పనిసరి ఉద్యోగ సహకారాల జీతం పరిమితిని నెలకు 25,000కు పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతం జీతం పరిమితి నెలకు 15,000. అయితే ఈపీఎఫ్ఓ నిర్వహించే ఈపీఎఫ్ ఈపీఎస్కు తప్పనిసరి సహకారాలకు ఇది చట్టబద్ధమైన పరిమితి. అయితే నెలకు 15,000 కంటే ఎక్కువ బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు ఈపీఎఫ్ఓ రెండు పథకాల నుండి వైదొలగడానికి అవకాశం ఉంది. అయితే ఈపీఎఫ్ ఈపీఎస్ కింద అటువంటి ఉద్యోగులను నమోదు చేసుకోవడానికి యాజమానులకు చట్టపరమైన అధికారం లేదు. అయితే EPFO central board of trustees దాని తదుపరి సమావేశంలో ఈ అంశాన్ని చర్చించింది. అయితే బహుశా డిసెంబర్ లేదా జనవరిలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా కూడా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న అందరూ కూడా ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.